ఈ బావి కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో ఉన్న గ్రామ పంచాయతీ, అంటే చిగురుమామిడి గ్రామ పంచాయతీకి సంబంధించిన త్రాగునీటి నల్లల బావి. ఈ నల్లల బావి అనేది ఇప్పుడు వర్షాకాలం కాబట్టి బాగా మీదికి వచ్చింది. ఇగో ఈ నల్లల బావిలో చూడండి ఒక్కసారి, మొత్తం చెత్త చెత్త, వాటర్ బాటిళ్ళు, ఒక కట్టెలు పడ్డాయి, ఒకటి మందు అంటే టానిక్ సంబంధించిన చిన్న బాటిల్ కనబడతా ఉన్నది. మరి ఇవన్నీ కూడా ఈ గ్రామంలో ఉన్న చిగురుమామిడి గ్రామంలో ఉన్న ప్రజలందరికీ త్రాగునీటి అవసరాల కోసం ఈ నీళ్లు సప్లై చేస్తుంది గ్రామ పంచాయతీ. మరి ఇవి తాగితే వాళ్ళు ఏమైపోవాలి? అసలే వర్షాకాలం, సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయి, ఇప్పుడు వ్యా వ్యాధులన్నీ ప్రబలుతూ ఉన్నాయి. మరి ఇలాంటి వాటర్ తాగితే ప్రజల ఆరోగ్యం ఏమైపోవాలి? ఎట్లా పరిస్థితి? ఒక్కసారి సంబంధిత అధికారులు రెస్పాండ్ కావాలి. ఇగో ఈ చెత్త మొత్తం తొలగించాలని మండల ప్రజలందరూ కోరుతూ ఉన్నారు.